కేవలం రుణమాఫీపైనే సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసురుతున్నారని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. మిగతా హామీల గురించి సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే రాజీనామా చేసేందుకు తాను కూడా సిద్ధమని ఏలేటి మహేశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. ఆగస్టు పదిహేను లోపు అన్ని హామీలు నెరవేరిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని ప్రకటించారు.
నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ రోజు మీరు తెలివిగా హరీష్ రావు గారిని ఛాలెంజ్ చేసి నేను పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తా అన్నట్టు, దానికి హరీష్ రావు పంద్రా ఆగస్టుకి రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నట్లు, ఆ రాజీనామా ఒక ఫార్మాట్ లో కాకుండా ఒకటిన్నర పేజీల ఫార్మాట్ ఇప్పించుకొని మీరిద్దరు ఆడుతున్నటువంటి డ్రామా, దీని వెనుక ఉన్నటువంటి చీకటి కోణం ఏందని అడుగుతున్నా. నిజంగా కూడా మీరు గతంలో చెప్పినట్టు ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ నుంచి నా వైపు వస్తున్నారు చెప్పిండ్రు కదా, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి ఈయననేనా అని అనుమానం వస్తున్నది. హరీష్ రావేనా మీకు బీఆర్ఎస్ నుంచి వచ్చే షిండే అని అర్థం ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతున్నది. నువ్వు ఇస్తామన్నటువంటి హామీలు గత ఎన్నికలో మీ మేనిఫెస్టో ద్వారా చెప్పినటువంటి హామీలు, దాంట్లో రుణమాఫీ ఒకటే లేదు కదా. మరి రుణమాఫీ గురించి మీరు ఈ రకంగా మీరు ఒకవేళ ఛాలెంజ్లు తీసుకోవాల్సిన అవసరం ఏమున్నదని అడుగుతున్నాం. గతంలో మీరు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు కదా, నాలుగు వందల ఇరవై హామీల్లో ఇది కూడా ఒక భాగమే కదా. అంటే కేవలం ఒక్క రుణమాఫీ విషయంలోనే నువ్వు ఛాలెంజ్ తీసుకుంటున్నావు అంటే మిగిలిన నాలుగు వందల పంతొమ్మిదికి మీరు ఛాలెంజ్ తీసుకోరా, అమలు చెయ్యరా? ప్రజలకు స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, మేము రాజీనామా చేస్తే ఫార్వర్డ్ లేదంటావు కదా, ఈ రోజు నువ్వు నా లెటర్ పంపిస్తాను, నువ్వే టైప్ చేసి పంపియు, మీ గాంధీ భవన్కి లెటర్ పంపిస్తాను, ఫార్మాట్ లో నువ్వే టైప్ చేసి పంపియు, నేను సిద్ధంగా ఉన్న ఆగస్టు పదిహేనో తారీఖు నువ్వు నిజంగా కూడా ఇచ్చిన హామీలు నెరవేరిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.